జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు మాసంలో ఆగస్టు నాలుగో తారీఖు నుంచి ఆగస్టు పదవ తారీఖు వరకు ఈ వారం యొక్క వార ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి అలాగే ద్వాదశ లగ్నాల వాళ్ళకి. ఈ వారంలో గోచార గ్రహస్థితులు వృషభ రాశిలో గురుదేవుడు అలాగే మంగళ సంచారం జరుగుతుంది. కర్కాటక రాశిలో సూర్యనారాయణ మూర్తి సంచారము, సింహరాశిలో బుధదేవుని సంచారం, శుక్రాచార్యుల వారి సంచారము. బుధదేవుడు ఈ మాస ఈ ఈ వారం ఆరో తారీఖు నుంచి, అంటే నాలుగో తారీఖు మొదలవుతుంది కదా ఈ వారం మనకి వేదిక్ డే ప్రకారం, ఆరో తారీఖు నుంచి ఆయన వక్రగతిలోకి వెళ్తున్నారు. కన్యారాశిలో కేతుదేవుని సంచారం ఉంది. వక్రించిన శనైశ్వరుడు కుంభరాశిలో సంచారము, అలాగే రాహుదేవుడు మీనరాశిలో సంచారము. ఈ గోచార గ్రహస్థితులలో ఏమన్నా ఒక విశిష్ట అంశం ఉందా, ఏమన్నా ఒక ప్రత్యేకత ఉందా అంటే అది డెఫినెట్గా బుధదేవుడు వక్రిస్తూ ఉన్నాడు. అది కూడా తన రాశికి పన్నెండవ రాశి అయిన సింహరాశిలో, అంటే కన్యారాశి బుధదేవుడు మిథున కన్యారాశులకు అధిపతి బుధ బుధ భగవానుడు. ఆయన ఒక ఒక రాశి నుంచి అంటే కన్యారాశి నుంచి వ్యయ స్థానంలో ఆయన వక్రిస్తూ ఉన్నాడు. ఈ వారము గోచారంలో రెండు గ్రహాలు వక్రగతిలో ఉన్నాయి. ఐదో ఆరో తారీఖు నుంచి బుధదేవ్ బుధ భగవానుడు వక్రిస్తున్నాడు. ఆల్రెడీ శనీశ్వరుడు వక్రించి ఉన్నాడు. ఇదొక విశేషాంశము. ఇంకొకటి ఏంటంటే ఆయన శుక్రాచార్యుల వారితోటి కూడి వక్రిస్తూ ఉన్నారు. లక్ష్మీ శుక్రబుధుల యోగం లక్ష్మీనారాయణ యోగము యాక్చువల్గా అయితే, బట్ ఆయన శుక్రాచార్యుల వారితోటి ఉండి వక్రించడము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, ఈ విషయాలు మనం తెలుసుకుందాము. అలాగే ఈ వారంలో ఇంకొక విషయం నేను చెప్పాలి. సో మీ జన్మజాతకం కనుక బాగా ఉంటే గోచారంలో ఫలితాలు బాగోలేదు అని వచ్చినా సరే ఏ విషయంలో అయినా అది మీ జన్మజాతకం కవర్ చేసేస్తుంది, ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మీ రాశి మీ లగ్నం మీకు తెలిస్తే మీ రాశి యొక్క ఫలితాలు మీరు తెలుసుకున్నట్లు మీ లగ్నం ఏ రాశిలో పుట్టిందో, మీరు పుట్టినప్పుడు ఏ లగ్నమైనా అది కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. దీనివల్ల ఏంటంటే ఆ రాశి యొక్క ఫలితాలు కూడా తెలుసుకోండి. సో అక్కడ ఏంటంటే మీకు రెండిట్లో కలిపి యావరేజ్ ఒకవేళ బాగుంటే ఇంకా బాగుంటుంది, బాగోకపోతే మామూలుగా బాగోదు, ఒక దాంట్లో బాగుండి ఇంకో దాంట్లో బాగోకపోతే అది యావరేజ్గా వెళ్తుందని మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఏదైనా మీ జన్మజాతకంలో బాగా స్ట్రాంగ్గా ఉంటే గోచారంలో ఒకవేళ బాగోకపోయినా అవయోగాలున్నా అవి మిమ్మల్ని పెద్దగా ఇంపాక్ట్ చేయదు. మీ జన్మజాతకం బాగా స్ట్రాంగ్గా లేకపోయి ఇబ్బందులు పడుతుంటే గోచారం కాపాడేస్తుంది కూడా ఒక్కొక్కసారి. ఈ గోచారంలో మీ రాశి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వారం మనం తెలుసుకుందాం. మిథున రాశి అలాగే మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు. ఈ వారం మొదటి రెండు రోజులు కూడా మీ రాశి వాళ్ళకి బాగానే ఉంటుంది. కాకపోతే మొదటి రెండు రోజులు కమ్యూనికేషన్స్ విషయంలో కొంచెం డిస్టర్బెన్సెస్ డిస్టర్బెన్సెస్ వస్తాయి. సో కమ్యూనికేషన్ రిలేటెడ్ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీరు కమ్యూనికేటివ్ ఫీల్డ్స్లో వర్క్ చేస్తూ ఉంటే అప్పుడు కూడా మీరు మీ వర్క్ ప్లేస్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ వర్క్ ప్లేస్లో మీ కొలీగ్స్ తోటి మీ మీ వర్క్ ప్లేస్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ వారం మీకు ఎవరికైనా మధ్యలో ఎవరికైనా ఎస్ఎంఎస్లు పంపించాలన్నా లేదా మీ కొలీగ్స్ తోటి ఏదన్నా వ్యాపారస్తులు అయితే కనుక జనరల్గా ఏదన్నా చర్చలు అవి సాగిస్తూ ఉన్నప్పుడు మీరు ఎవరైతే ఎవరితోటైతే మీరు డీలింగ్స్ చేస్తున్నారో చాలా కేర్ఫుల్గా డీల్ చేయాలి. ఎస్పెషల్లీ ఈ వారం మధ్యలో రెండు రోజులు అంటే నాలుగు ఐదు తారీఖులు కాకుండా ఆరు ఏడు తారీఖులో మీరు చేసే డీలింగ్స్ మీరు ఒకటికి రెండు సార్లు అష్యూర్ చేసుకొని మీరు ప్రామిస్ చేయండి, లేదా డీల్ని తీసుకోండి. లేకపోతే అది మీకు తర్వాత పెద్ద తంట తెచ్చిపెడుతుంది. అది మీకు మీ మీ నేమ్ని డ్యామేజ్ చేసే విధంగా కూడా ఉంటుంది. మార్కెట్లో మీకున్న రెప్యుటేషన్ని డ్యామేజ్ చేసే విధంగా కూడా ఉంటుంది. ఈ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇది వ్యాపారస్తులకు వర్తిస్తుంది. ఉద్యోగస్తులకి మధ్యలో ఎలా ఉంటుందంటే ఉద్యోగస్తులకి ఈ వారం స్టార్టింగ్ రెండు రోజులు కూడా నార్మల్గానే ఉంటుంది. కమ్యూనికేషన్లో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే తలెత్తుతాయి, బట్ మీకేమంత అది వినిపించదు. బట్ ఈ వారం మధ్యలో అంటే ఆరు ఏడు తారీఖుల్లో మీకు కొంచెం కమ్యూనికేషన్స్ విషయంలో మీరు చెప్పిన విషయాలన్నీ మిస్కమ్యూనికేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి మీరు. నార్మల్గా అసలు ఉద్యోగం వ్యాపారం చేయరు విద్యార్థిని విద్యార్థినులు అయితే కనుక మధ్యలో రెండు రోజులు ఎడ్యుకే చదువు మీరు ఎంత చదువుకున్నా కూడా ఒక పట్టాన మీకు అర్థం కాదు సబ్జెక్టు, మీకు టీచర్స్ చెప్పింది కూడా లేదా మీ లెక్చరర్స్ చెప్పింది మీకు అర్థం కాదు, కన్ఫ్యూజన్స్ ఎక్కువగా ఉంటాయి. మెయిన్ మిథున రాశి మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళకి మతిమరుపు ఈ వారం ఎక్కువగా ఉంటుంది, ప్రత్యేకించి మధ్యలో. అందువల్ల మీరు ఉద్యోగస్తులైనా వ్యాపారస్తులైనా జాగ్రత్తగా ఉండాలి. మీరు వాళ్ళకి ఫ్లోలో ఏదో చెప్పేస్తారు, తర్వాత వాళ్ళు అదే పట్టుకొని కూర్చుంటారు. అది మీకు చాలా రెప్యుటేషన్ని ప్రాబ్లం చేసే ప్రాబ్లం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మిగతా విషయాల్లో బాగుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే మీ రాశ్యాధిపతి అయిన బుధుడి యొక్క బలం మీకు చాలా బాగా ఉంది ఈ వారం. బుధ బలం అనుకూలంగా ఉండడం వల్ల బుధ భగవానుడు ఇప్పుడు మనం తెలుసుకోబోయే రెమెడీ చేయడం వల్ల బుధ భగవానుడు అసలు మీకు ఈ ప్రాబ్లం చూడనీయకుండానే సెటరైట్ చేసేస్తాడు. సపోజ్ మీ జన్మజాతకం అనుకూలంగా ఉంటే అప్పుడు మీకు అసలు ఈ ప్రాబ్లం చాలా స్వల్పంగా హిట్ అవుతుంది, అంతే పెద్దగా కౌంటబుల్ లెవెల్లో అయితే ఉండదు. మీ జన్మజాతకం బలంగా లేకపోతే అప్పుడు ఈ రెమెడీ చేసుకోండి. అసలు ఉందా లేదని మీకు తెలియదు అనుకుంటే ఇప్పుడు మనం తెలుసుకోబోయే రెమెడీ చేసుకోండి, అప్పుడు ఈ బాధ బెంగ ఉండదు. చాలా ప్రాబ్లం చిన్నగా వస్తుంది. అది మీకు ఏంటంటే ఫ్యూచర్లో ఇది మీకు హెల్ప్ కూడా అవుతుంది. సో ఈ ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి మనం బిజినెస్ విషయంలో అన్న ఒక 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 అంటే నేచర్ మీకు ఒక విషయాన్ని తెలియజెప్తుంది, ఏ విషయంలో మీరు ల్యాక్ అవుతున్నారు, ఏ విషయంలో మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటే మీ బిజినెస్ బాగా వెళ్తుంది అన్న విషయాన్ని చెప్తాను. ఈ వారం లాస్ట్కి వచ్చి లాస్ట్ రెండు రోజులకు వచ్చేప్పటికంటే తొమ్మిది పదవ తారీఖులకు వచ్చేప్పటికి మీకు ఎలా ఉంటుందంటేనండి, కొంచెం అంతా కూడా బాగానే అనిపిస్తుంది, అన్ని విషయాల్లో బాగానే ఉంటుంది. అయితే ఒక్కటేంటంటే మీ ఆలోచనలు అన్నీ కూడా చాలా చక్కగా ఫ్లోగా వెళ్తాయి అన్నమాట. అంటే ఏ నిర్ణయాలు తీసుకోవాలి, ఏ విషయంలో ఎలా ఉండాలి, వీటి గురించి తీవ్రంగా ఆలోచనలు అయితే ఉంటాయి ఈ వారాంతంలో. బట్ ఈ ఆలోచనలు అన్నీ కూడా మీకు మనశ్శాంతినిస్తాయి. అంటే చక్కగా ఒక ప్రాపర్ వేలో ఎలా వెళ్ళాలి, ఒక డిసిప్లిన్డ్ వేలో మీ లైఫ్ని ఎలా లీడ్ చేయాలి, ఇలాంటివన్నీ కూడా నేచర్ నుంచి మీకు ఈ వారం లాస్ట్లో డౌన్లోడ్ అవుతాయి. సో వీలైనంత వరకు ఈ వారం లాస్ట్లో, ఈ వారాంతంలో మీకు తెలియకుండానే మీరు ఐసోలేట్ అయిపోతారు. ఎవరితోటి ఎక్కువ ఏం మాట్లాడరు, ఇంట్లో ఉన్న వాళ్ళతోటి కూడా ఎక్కువగా మాట్లాడరు. ఒక గదిలో కూర్చొని తలుపేసుకోవడమో, లేదంటే ఒకవేళ మీరు ఆఫీస్కి వెళ్ళినా ఉద్యోగ వ్యాపార స్థలంలో ఉన్నా ఎంతవరకు అవసరమైతే అంతవరకే మాట్లాడతారు. మీకు తెలియకుండానే ఒక సైలెన్స్లోకి వెళ్ళిపోతారు. ఈ సైలెన్స్లోనే మీకు కొన్ని విషయాలు అంటే మైండ్ పనిచేయడం మొదలు పెడుతుంది కదా సైలెన్స్లోకి వెళ్ళిపోయినప్పుడు. సో అప్పుడు ఏంటంటే మీకు కొన్ని మంచి అద్భుతమైన ఐడియాలు కూడా వస్తాయి, మీ మీ ఫ్యూచర్ ప్రోగ్రెషన్ కోసం డెఫినెట్గా వస్తాయి. ఇది ఈ వారం యొక్క గోచర గ్రహస్థితుల ఫలితాలు మిథున రాశి అలాగే మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా. ఈ వారం ద్వాదశ రాశుల వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారము, బుధ భగవానుడు వక్రించడం వల్ల ఒక చిన్న నామాన్ని సింపుల్గా ప్రతిరోజు ధ్యానించడం వల్ల, జపించడం వల్ల చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. ఈ నామాన్ని మీరు సర్వకాల సర్వావస్థల్లో చేసుకోవచ్చు. మీరు ఆడవాళ్ళైతే పీరియడ్లో ఉన్న మనసులో జపించుకోవచ్చు, లేదా బాత్రూమ్కి వెళ్ళొచ్చారు జపించుకోవచ్చు, అప్పుడే నిద్ర లేచి కూర్చున్నారు జపించుకోవచ్చు, రాత్రిపూట పడుకొని ఉన్నారు జపించుకోవచ్చు. ఏ టైంలో అయినా సరే మనసులో జపించుకోవడానికి నామానికి ఎలాంటి తప్పు ఉండదు. నామ సంకీర్తన ఒక యజ్ఞం ఈ కలియుగంలో. ఈ నామాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోయే నామాన్ని జ జపించడానికి ప్రయత్నించండి. ఆ నామం వచ్చేసేసి హరే రామకృష్ణ హరే రామకృష్ణ హరే రామకృష్ణ. ఈ నామాన్ని మీరు ఈ మా ఈ వారం అంతా కూడా ఎప్పుడు కూడా ఈ నామం జపిస్తే చాలా మంచిది. ఈ నామం యొక్క అర్థం ఒకసారి నేను వివరిస్తాను. మన జన్మజాతకంలో లగ్నము, రాశి, అలాగే సూర్యుడు ఉన్న రాశి, ఈ మూడు ఎవరికైతే బలంగా ఉంటాయో వాళ్ళకి ఉన్న యోగాలన్నీ కూడా వాళ్ళు అనుభవించగలుగుతారు. ఈ మూడిట్లో ఒకటి పాడైపోయినా, లేదా ఈ మూడిట్లో రెండు పాడైపోయినా, మూడిట్లో మూడిటికి మూడు పాడైపోయినా కొన్ని మనం అందుకోలేము. ఇది ఎలా ఉంటుందంటే కొంతమందికి వాళ్ళకి ఆస్తి ఉంటుంది, ఎక్కడో ఒక చోట ఆస్తి ఉంటుంది, కానీ ఒక్కనాడు కూడా పాపం దాన్ని అనుభవించరు. అది కబ్జాల్లోకి వెళ్ళిపోవడమో, లేదా ఏదన్నా డిష్ ఈ ఇష్యూస్లో ఉండడమో ఇలాగా ఉంటుంది. ఉండి ఉపయోగం లేదు, లేకపోతే కనీసం మనశ్శాంతి అన్నా ఉండేది, లేదు అన్న బాధ ఒకటే ఉండేది. ఉండి అనుభవించలేకపోతున్నందువల్ల ఇంకా బాధ ఎక్కువగా ఉంది. అంటే ఇది జస్ట్ మీకు ఎగ్జాంపుల్కి అర్థం అవ్వడానికి మాత్రమే చెప్తున్నాను. సపోజ్ ఎవరికైనా షుగర్ ఉందనుకోండి, వాళ్ళ ఇంట్లో అసలు వాళ్ళకి కొనుక్కునే స్తోమత చాలా ఎక్కువగా ఉంటుంది, వాళ్ళ ఇంట్లో అన్ని స్వీట్స్ ఉంటాయి, కానీ తినగలరా చెప్పండి? తినలేరు. సో అంటే మీకు ఎగ్జాంపుల్గా అర్థం అవ్వడం కోసమే చెప్తున్నా. ఎప్పుడు ఇలాంటివి తటస్థిస్తాయి? లగ్నము, చంద్రబలము, సూర్యబలం, ఈ మూడు ఎవరికైతే బ్యాలెన్స్డ్గా ఉండవో, ఎవరికైతే ఇంబ్యాలెన్స్గా ఉంటుందో వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని లగ్నాన్ని, చంద్రబలాన్ని, సూర్యబలాన్ని పెంపొందించుకోవాలి. అలా పెంపొందించుకోవాలంటే హరే రామ కృష్ణ ఈ నామం అత్యద్భుతంగా పనిచేస్తుంది. హరే అని జపించడం వల్ల మనకి లగ్న శుద్ధి కలుగుతుంది. రామ అని జపించడం వల్ల చంద్రబలం పెరుగుతుంది. రామ అని జపించడం వల్ల సూర్యబలం పెరుగుతుంది. అంటే సూర్యనారాయణమూర్తి ఏ రాశి ఉంటే ఆ రాశి బలోపేతం అవుతుంది. కృష్ణ అనడం వల్ల చంద్రబలం పెరుగుతుంది. లగ్నం సూర్యచంద్రులు బలం పెరగడం వల్ల జాతకంలో ఉన్న అన్ని యోగాలు మనకు అనుభవయోగ్యంలోకి వస్తాయి. అనుభవయోగ్యంలోకి రానివి ఎన్ని ఉంటే ఏం ఉపయోగము? ఇప్పుడు కొంతమంది చాలా డబ్బులు సంపాదించేస్తారు, వాళ్ళు ముప్పై ఏళ్ళు వచ్చేప్పటికి లైఫ్లో ఒక తరం కాదు ఇంకో తరం కూడా సెటిల్ అవ్వడానికి కావాల్సినంత డబ్బు ఉంటుంది, కానీ మిడిల్ డ్రాప్ చేసేస్తారు వాళ్ళ లైఫ్ని పాపం. అప్పుడు ఉపయోగం ఏముంది చెప్పండి? అంత కష్టపడి సంపాదించుకొని పరుల పాలు అంటే వాళ్ళ వాళ్ళే అనుకోండి, వీళ్ళైతే ఏం అనుభవించారు కదా. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ నామము ఎంత పవర్ఫుల్లో మీకు అర్థం కావడానికి చెప్తున్నాను అంతే, అంతకు మించి వేరే ఏం లేదు. ఈ నామాన్ని ఇప్పుడు చెప్ తెలిస్తే ఇంకా ఎక్కువ భక్తి శ్రద్ధలతో చేస్తారన్న ఉద్దేశంతో ఇది చెప్తున్నాను. హరే రామకృష్ణ అనే నామాన్ని జపించండి, చాలా చక్కటి సత్ఫలితాన్ని. దీనికి ఏ టైంలో అయినా జపించుకోవచ్చు అండి. మీరు ఏ పనులు చేస్తున్నా మీ పనులు ఆపుకోకుండా మీ పనులు చేసుకుంటే, ఇప్పుడు కంప్యూటర్లో వర్క్ చేస్తూ ఉంటారు, మైండ్ ఖాళీగా ఉంటుంది కదా, చక్కగా మనసులో ఆ నామాన్ని జపించుకుంటే మీ పనులు మీరు చేసుకోండి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడే మనకి నామజపానికి అవకాశం ఉండదు, మాట్లాడుతున్నప్పుడు మనం జపించలేం కాబట్టి. బాగా ప్రాక్టీస్ అయిపోయినప్పుడు మాట్లాడుతున్నా కూడా వాళ్ళకి లోపల ఇన్నర్ జపం జరుగుతూనే ఉంటుంది. అలా అందుకే వీలైనంత వరకు మౌనాన్ని పాటించమని మన పెద్దలు చెప్తూ ఉంటారు, సాధువులు అవే చెప్తూ ఉంటారు, మన ఋషులు కూడా అదే చెప్పారు. సో ఇన్నర్ జపం చేస్తూ ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలా ఈ వారము హరే రామకృష్ణ అన్న నామాన్ని పట్టుకోవడం వల్ల ఈ వారం అనే కాదు, అన్ని రాబోయే రోజుల్లో కూడా చాలా సత్ఫలమైన ఫలితాలు మీకు వస్తాయి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. అసలు ఈ మా ఈ నామాన్ని మీరు అసలు ఈ వారం అంతా చాంట్ చేసి చూడండి, తర్వాత మీరే వదిలిపెట్టాలన్నా వదిలిపెట్టలేరు. అంతటి చక్కటి సత్ఫలితాన్ని నిస్సందేహంగా స్థితికారకుడైన శ్రీమన్నారాయణుడు, లక్ష్మీనారాయణుడు, జానకి వల్లభుడు, రుక్మిణి ప రుక్మిణి సతుడు, వీళ్ళందరూ కూడా మనకి చక్కగా ప్రసాదిస్తారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. శ్రీవారి పాదాలని పట్టుకుందాం, మనందరం కూడా సన్మంగళాన్ని పొందుదాం. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.